భయ్యా నమస్తే, ఏం పేరు?
నమస్తే, నా పేరు లక్ష్మణ్.
లక్ష్మణ్. ఏం చేస్తావు లక్ష్మణ?
నేను బిజినెస్ చేస్తాను.
ఏం బిజినెస్?
నాది సోప్ లిక్విడ్స్ కంపెనీ ఉంది.
Soap liquid company.
Company ఇది Balanagar 120 division, Kukatpally.
ఏ ఏరియా ఇది? Balanagar 120. Balanagar 120 అంటే ఇది కంప్లీట్ మల్కాజ్గిరి. ఇప్పుడు MP segment parliament ఇదా?
MP case, parliament case, Kukatpally.
ఇప్పుడు నీకు తెలిసే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ.
బీఆర్ఎస్ నుంచి రాగిని లక్ష్మారెడ్డి.
రాగిడి లక్ష్మారెడ్డి అంత పలకస్తలేదు,
రాగిడి ఏమో ఆయన ఇంతవరకు అంటే ఆయన ఇంతవరకు ప్రచారం కానీ లేకపోతే చూడడం కానీ ఇక్కడ వాళ్ళ తాలూకా మనుషులు కానీ టీఆర్ఎస్లు కానీ ప్రచారం అనేది మా బాలనగర్ డివిజన్లో ఇంతవరకు జరగలేదు.
తక్కువ ఉంది, అసలు లేదు, కనిపించలేదు.
తక్కువ కాదు అసలు, అంటే ఎక్కడ కనిపించలేదు.
ఇటు కాంగ్రెస్ నుంచి ఎవరు?
కాంగ్రెస్ నుంచి ఆమె సునీత మహేందర్ రెడ్డి,
మహేందర్ రెడ్డి. ఐడియా ఉంది నీకు? ఆమె ఎట్లుంది
ఆమెది అంటే ఒక రోడ్ ర్యాలీ లాగా ఒకసారి కనిపించారు కానీ కాంగ్రెస్ వాళ్ళు కూడా
ఊరిని?
కనిపిస్తలేరు ఇక్కడ.
మరి ఈటల రాజేందర్ బీజేపీ నుంచి ఉన్నాడా?
అంటే ఈటల రాజేందర్ ఇప్పటికీ 4 సార్లు ఈ బాలనగర్కి వచ్చిపోయాడు. 4 సార్లు వచ్చాడు, 4 సార్లు.
ఈటల రాజేందర్
ఒకసారి ఏమో అదేమంటారు ఆత్మ సమ్మేళనం అని ఒకసారి వచ్చిపోయాడు.
ఆహా
ఒకసారి అంబేద్కర్ జయంతి రోజు దండేయాలి లేకపోతే ఇది అని పిలిపిస్తే ఆడికి వచ్చిపోయాడు. అండ్ శ్రీరామనవమి రోజు కనిపించి, అంటే గుళ్ళ దగ్గర అన్ని గుళ్ళ దగ్గర రాలేడు కాబట్టి శ్రీరామనవమి రోజు ఒకరోజు కనిపించిపోయాడు.
పోయిండు.
ఇవాళ పాదయాత్ర తిరిగిండు మొత్తం.
సరే, ఇప్పుడు నేను ఒకటి అడుగుతా.
చెప్పండి.
ఇప్పుడు ఈ ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, ఇటు రాగిడి లక్ష్మారెడ్డి, సునీత మహేందర్ రెడ్డి, ఇటు బీజేపీ నుంచి ఈటల రాజేందర్.
అవును,
ఈ ముగ్గురిట్లలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు మీరు?
ఈటల రాజేందరే. ఎందుకనంటే ఉద్యమం చేసిండు, ఉద్యమ నాయకుడు.
ఓకే,
ప్రతి ఒక్క సమస్య మీద ఏ సమస్య అయినా కానీ పోట్లాడడానికి కానీ, సమస్యని పరిష్కరించడం కానీ, సమస్య గురించి మాట్లాడాలన్నా కానీ, దేనికైనా కానీ సమర్థుడు ఈటల రాజేందర్ గారు.
సమర్థుడు ఈటల రాజేందర్. సరే, మీరు సమర్థుడు అని మీరు అంటా ఉన్నారు. ఈయన హుజురాబాద్ నుంచి కూడా పోటీ చేసిండు అక్కడ, కానీ ఓడిపోయిండు.
అవును, హుజురాబాద్ గెలిచిండు కదా ఒకప్పుడు. ఇప్పుడు వ్యవస్థ మొత్తం అంటే గవర్నమెంట్ మొత్తము అందరు మంత్రులు అందరు ఒక్క బై ఎలక్షన్లప్పుడు అందరూ ఒక్క తాటి పైన ఒక్క దగ్గర నిలబడ్డప్పుడు అందరి మీద నిలబడ్డాడు, అందరి మీద గెలిచిండు, అందరి మీద గెలిచిండు.
బై ఎలక్షన్ అప్పుడు ఆదిత్య వాస్తవం, అంత మంత్రులు ఎమ్మెల్యేలు అంతా అక్కడనే.
అంటే సీదా సీదా చెప్పాలంటే గవర్నమెంట్ మీద గెలిచిండు, టీఆర్ఎస్ మీద గెలిచిండు, అదొకటి చాలు.
అవును అవును, మొన్న ఓడిపోయిండు కదా,
మొన్న ఓడిపోయిండు అని అంటే కావాలని రెండు దిక్కులు నిలబడితే అక్కడ ఇక్కడ జనాలు చెప్పడం రాంగ్ స్టేట్మెంట్ వెళ్ళి ఆయన ఓడిపోవడం జరిగింది.
ఓడిపోయింది
కానీ ఈసారి ఇది ఖచ్చితంగా గెలుస్తాడు.
మల్కాజ్గిరిలో
మల్కాజ్గిరి ఖచ్చితంగా 50% మెజార్టీతో గెలుస్తాడు.
అందరు అదే అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు 100 ఓట్లు పడ్డాయి అనుకో, దాంట్లో 80 ఓట్లు బీజేపీకి పడతాయి.
కాదు, ఇప్పుడు మన రాష్ట్రంలో బలంగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన నడుస్తూ ఉంది.
ఏడుందన్న బలంగా, ఏడుందే బలంగా, అది బలం చూపించిర్రు, దొంగ హామీలు ఇచ్చిర్రు, అన్ని చేసిర్రు. ఇప్పుడు బస్సులు పెట్టిర్రు మహిళలకని. బస్సులు పెడితే ఒక్క బస్సుని అంటే 100 బస్సులు ఉన్న దగ్గర 30 బస్సులు చేసిర్రు. ఒక్క బస్సులో ఇంతకు ముందు 50 మంది ప్రయాణించేది, ఇప్పుడు 150 మంది ప్రయాణిస్తారు. ఒక్కరికైనా సీటు ఉంటుందా అదన్న? మొగోళ్ళకి అంటే మొగోళ్ళకి సీటు ఉంటుందా?
మొగోళ్ళకి సీట్లు లేవు.
ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటుర్రా? పోలీస్ స్టేషన్ల కాడ బండ్లు ఆగుతున్నాయి. ఏ పోలీస్ స్టేషన్ కాడ రోజు బండి ఆగుతలేదు చెప్పు.
ఏ ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ దగ్గర ఒక్క బస్సు అన్న ఆగుతుంది.
గొడవల ఇది ఈ రకంగా పాపం చాలా మంది విద్యార్థులకు ఇటు కాలేజీలు కావచ్చు, స్కూల్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎక్కుదామంటే ప్లేస్ లేకుండా అయిపోయిందంట.
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఆటో సోదరులు వాళ్ళు ఇబ్బంది పడ్డారు స్టార్టింగ్లో.
వాళ్ళు కూడా కొద్దిగా నష్టపోయారు. అవును.
అయితే వాళ్ళని విడిచిపెట్టి షేరింగ్ ఆటోల వాళ్ళు ఉంటారు కదా, షేరింగ్ ఆటోల వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకు అని అంటే దాంట్లో ఎక్కడికి తింటే ఎక్కుతారు.
<laughs>
ఎక్కడికన్నా పోవాలి అని అంటే ఇంతకుముందు అర్ధగంట ముందు బయలుదేరితే సరిపోయేది.
కాదు, ఓవరాల్గా ఇప్పుడు నేను ఏమంటున్నా, కేసీఆర్ ఇటు రేవంత్ రెడ్డి అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్, ఒకప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ పాలన చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి నడుస్తూ ఉంది. ఎట్లా ఉంది ఇద్దరిది, ఏం చెప్తావు నువ్వు? ఎవరిది బెటర్ అంటే?
అలా ఈ చచ్చిపోయిన దాని గురించి మాట్లాడడం వేస్ట్. ఎందుకనంటే కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు వీళ్ళందరూ ఎవరిది వాళ్ళు చదువుకున్నారు.
హరీష్ రావు.
వాళ్ళది వాళ్ళు అంటే ఉద్యమంలో వచ్చినప్పుడు వాళ్ళ ఆస్తులు ఎంత, ఉద్యమంలో వచ్చినప్పుడు వాళ్ళ ఆస్తులు ఎంత, వాళ్ళు ఉండేది ఏంది, వాళ్ళ బండ్లు ఏంది, ఇప్పుడు వాళ్ళ ఆస్తులు ఏంది, వాళ్ళు బండ్లు మెయింటైన్ చేసేది ఏంది, వాళ్ళ చుట్టాలు మెయింటైన్ చేసేది ఏంది, వాళ్ళ లాస్ట్ చివర బొమ్మర్ది కాదు బొమ్మర్ది కానీ తోక చుట్టం మెయింటైన్ చేసే చుట్టం ఏంది, మెయింటెనెన్స్ ఏంది.
అవును. <laughs> అందరు వందల కోట్లు సంపాదించుకున్నారు అంతేనా?
వేల కోట్లే, వందల కోట్లు కాదు, వేల కోట్లు, లక్షల కోట్లు. ఇల్లు ఎవరు ఇప్పుడు మనం మాట్లాడిన పెద్ద మనుషులు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ, హరీష్ రావు కానీ, అలా చుట్టం కానీ ఎవరైనా మాట్లాడింది ఎవరైనా తీసుకోండి, వాళ్ళ దగ్గర కోటి రూపాయలు ఆస్తి ఉంటే గొప్ప విషయం. ఇప్పుడు లక్షల కోట్లు ఉన్నాయి కాదని ఎవరైనా చెప్పగలుగుతారా?
అవును. కవిత 30 లక్షల వాచ్ పెట్టుకుంది.
ఆ సొమ్ము అంతా మాది కాకపోతే ఏడికెళ్ళి వచ్చిందన్న?
వాళ్ళేమో ఒడ్లు ఎక్క వేరా, నాటే వేరా, నీ లెక్క.
ఎక్కడ పోయారు, ఎడవయ్యారు, లేకపోతే ఏదైనా పని చేసిర్రా, ఏదైనా కంపెనీలు పెట్టిర్రా, ఏమి చేసిర్రా అన్న? ఏం సేవ చేస్తే ఇన్ని పైసలు వస్తాయా? దేశానికి రాష్ట్రానికి సేవ చేస్తే ఇన్ని పైసలు వస్తాయా?
అవును.
రావు కదా, రావు కదా, రావు కదా.
అంతే అంతే, మన పైసలే.
ఏడికెళ్ళి వచ్చినాయి మరి? అంతా జనాల పైసా, జనాల దగ్గర దోసుకున్నది.
దోసుకున్నారు, దాచుకున్నారు.
ఇప్పుడు ఫామ్ హౌస్ దగ్గర ఆయన తొవ్వ అంటే ఆయన ఓనికి తొవ్వ లేకపోతే తొవ్వ కోసము ఎంతమంది రైతులు కన్నీళ్లు పెట్టుకుర్రు, ఎంతమంది రైతులు ఏడిసిర్రు, ఎంతమంది రైతులు చచ్చిపోవాల్సి వచ్చింది పురుగులు.
అవన్నీ ఆయనకు అవసరం లేదు.
ఎందుకు ఆయనకి వాళ్ళు చచ్చిపోని వీళ్ళు బాగుండాలి.
వాళ్ళనే చచ్చిపోరు.
ఇప్పుడు కవిత ఏం చేయలేదు అంటారు. కవిత ఏం చేయకపోతేనే ఇన్ని గణం లొల్లి అవుతుందా? కాదు, కవిత ఏం చేయకపోతేనే ఇంతగానం లొల్లి అవుతుందా? కవిత ఏం చేయకపోతే ఈడి పట్టుకపోయింది.
ఆమె మంచిది అంటారు కదా,
ఎక్కడ మంచిది మంచిది?
ధర్నా కూడా పిలిపించారు కదా.
అరే ధర్నాకి ఇస్తారు పిలుపు, వాళ్ళకి సిగ్గు లేదు, మాకు బుద్ధి లేదు.
<laughs>
పోయేటోళ్ళకి వాళ్ళకైతే సిగ్గు ఎట్లా లేదు, మాకు పోయేటోళ్ళకి వాళ్ళ అమ్మడు పోయేటోళ్ళకి బుద్ధి లేదు. బుద్ధి ఉంటే ఎవరైనా పోతాడే?
అవును అవును.
ఎందుకంటే నేను వాళ్ళ అమ్మడు పోయింది అనుకో, నేను వాళ్ళ అమ్మడు పోతే నా పిల్లం పిల్లల్ని అమ్ముకొని రోడ్డు మీద పెట్టుకోవాలి, అంతే కదా?
బా అవును.
అవునా కాదా? ఇప్పుడు నా పిల్లం పిల్లల పైసా తీసి నా నోటికాడ కూడి తీసి వాళ్ళకి పెట్టినా, అవునా కాదా? నాలాంటి సోదరులే కదా అంతా, నాలాంటి సోదరులే కదా అంతా.
అవును అవును.
వాళ్ళు నా ఇంటి అంటే ఆడబిడ్డలో మొగల్లో లేకపోతే ఇంకోరో ఇంకోరో నా ఇంటోళ్ళే కదా, నా సొంటోళ్ళే కదా, వాళ్ళ తీసి వాళ్ళ పెట్టినాం కదా, ఆ దొంగలు పెట్టి నడుపుకోవాల్సి వచ్చింది.
అవును.
ఇంతవరకు బీజేపీ గవర్నమెంట్లో మోడీ ఎన్ని పైసలు తిన్నాడనా? తిన్నాడా? 5 సార్లు చీఫ్ మినిస్టర్ గా పనిచేసి, 2 సార్లు పిఎంగా పనిచేసి ఎన్ని కోట్లు వస్తుంది ఆయనకి?
అవును.
ఆయన అన్న ఏం పని చేస్తుండు, ఆయన తమ్ముడు ఏం పని చేస్తుండు? వాళ్ళు అదే పని చేస్తారు. ఇంకా సైకిళ్ళ మీద తిరుగుతారు, స్కూటర్ల మీద తిరుగుతారు, బళ్ళకు పోతుర్రు, పిండి గిన్నె నడిపిస్తారు. అంటే ఆయన చేయలేకనా, చేతగాకనా?
పిఎం ఆయన.
పిఎం ఆయన చేయలేకనా? ఒక్క ఖాళీ ఒక్కసారి ఇట్లా చిట్కేస్తే లక్షల కోట్లు పడతాయి.
అంతే, <laughs> వాస్తవం.
ఈ దొంగలు మళ్ళీ ఆయనను విమర్శిస్తారు, అదే ఆయనను విమర్శిస్తారు.
ఇంకా ఆయన తిడుతున్నారు కదా.
ఆయన దేనికన్నా అంటే ఈ బొట్న వేలు మీద, ఈ వేలు మీద ఎంటికకు పనికొస్తారా? ఆయన ఎంటికకు పనికొస్తారా? ఒక్క రానికైనా పనికొస్తారా?
కూడా
ఎంటికకు కూడా పనికిరారు.
ఇంకా మోడీ అంటే అది ఇదని తిడతారు.
ఒక్కదానికి ప్రపంచ దేశాలలో చీఫ్ మినిస్టర్లు వచ్చి ఆయన కాళ్ళు మొక్కుతారు. అంటే ఈయన ఎంతవరకు దేశ అంటే ప్రపంచానికి ఎంత మేలు చేస్తే వచ్చి మొక్కుతారు?
బా అంతే.
కాంగ్రెస్ గవర్నమెంట్ల పిఎం పోతే, కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి పిఎం పోతే ఒక అదేంది జోకర్ లేక నిలబడితే అవి పక్క జర్రా అంటే పక్క జరుగుతుండే, ఇటు జర్రా అంటే ఇటు జరుగుతుండే, ఇట్లా చేతులు పట్టుకొని నిలబడుతుండే దొంగ లేక. వాళ్ళు ఏం చెప్తే అది ఈయన వస్తుండే.
అవును.
ఇప్పుడు పక్క దేశాలలో, మన శత్రు దేశాలల్లో మోడీ వస్తే మేము దండం పెడతాం, కాళ్ళు మొక్కుతాము, మాకు ప్రైమ్ మినిస్టర్ గా కొన్ని రోజులు పనిచేయరి, మా కొడుకులకు బుద్ధి వస్తుంది అంటారు. కొడుకు అంతే అంటారు కదా.
అంతే.
ఎవరిని చూసినా కానీ ఏదన్నా తీసుకోరి, చైనాని తీసుకోర్రి, పాకిస్తాన్ తీసుకోరి, బంగ్లాదేశ్ తీసుకోరి, ఏదన్నా దేశాన్ని తీసుకోరి, ఎవరికన్నా మాట్లాడడానికి కూడా దమ్ము లేదు. అప్పట్లో ఏంది, అత్తగారి ఇంటికి వచ్చినట్టు ఏ జరుగురా పక్క అన్నట్టు వచ్చి బాంబులు కావాలంటే బాంబులు వేస్తుండే, ఏది కావాలంటే అది వేస్తుండే, దొంగ పైసలు ఏవి కావాలంటే దొంగ నోట్లు అన్ని చపాయించి ఇచ్చిపోతుండే మనకి. నోరు మూసుకొని ఉండే, సావనైనా వస్తుంటే కానీ వాళ్ళ దగ్గరికి పోకపోతుంటే. ఇప్పుడు ఈ సిగ్గులేని నాయకులు మళ్ళా ఆయనని మోడీని విమర్శిస్తారు. ఏమైనా సిగ్గని ఉండాలి కనీసం కింతరన్నా.
అని అంటా ఉన్నారు జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, ఉద్యోగాలు వస్తాయని కేటీఆర్ అంటాడు.
కేటీఆర్కి మతి భ్రమించింది. ఎందుకంటే మతి ఉన్న నాయకుడు అయితే ఇప్పుడు ఆయన ఏదో జై శ్రీరామ్ అని అన్నాడు అని అంటే ఈయన అనొద్దని చెప్తుండు కదా, ఈయన ఏమనాలి? జై అల్లా అనాలనా, లేదా జై జీసస్ అనాలనా, ఏమనాలి? ఏదో ఒకటి. ఇప్పుడు నాకు భక్తి ఉంది, నేను బొట్టు పెట్టుకొని వచ్చిన, నేను హిందువుని.
అవును.
వాళ్ళ దగ్గరికి పోయి మసీద్లో పోయి మనం జై శ్రీరామ్ అంటే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు మసీద్లోకి వెళ్ళి వచ్చి గుళ్ళు వచ్చి అల్లా అంటే ఊరుకుంటున్నాం కదా మనం. ఆ గత ప్రభుత్వంలో అది జరిగింది. ఈ తెలివి లేని నాయకులు, ఈ బుద్ధి లేని నాయకులు ఒక టోపీ పెట్టుకుంటారు, ఒక టోపీ పెట్టుకొని ఇట్లా పెడతారు చేతులు, ఏదో ఆడుకునేటోళ్ళు పెట్టినట్టు. దండం పెట్ట నీకు రాదు, ఆడికి పోయి కూడా మొక్క నీకు రాదు. హిందువులు ఏడికి పోయినా కానీ, ఏ దేవుని దగ్గరికి పోయినా కానీ దండం పెడతారు,
వాస్తవానికి అల్ల దగ్గర పోయినా మొత్తం ఆపదున్నదంటే దండం పెడతాం.
చేతులు అయితే దండం పెడతారు. వీళ్ళు అడుక్కుంటారు పోయి ఇట్లా బిచ్చం అడుక్కున్నట్టు ఇట్లా చేతులు లేపి చేతులు అడుక్కుంటారు. మరి వీళ్ళు అయ్యావా అదే నేర్పించినట్టు వీళ్ళకి. అంటే 12 ఎకరాల నుంచి 12 లక్షల ఎకరాలు వచ్చింది కదా, దాని తర్వాత అడుక్కుంటే నేర్పించినట్టు వీళ్ళు అయ్యా, అంతే కదా.
అట్లా.
ఏం తప్పంటున్నా నేను?
అంతే వాస్తవం.
అంటే మంది దగ్గర పోయి అడుక్కుండేది ఎట్లా రాదు, దేవుని దగ్గర పోయి అడుక్కోమంటుండేమో, వేరే అంటే వీళ్ళలాగా నేర్చుకోమంటుర్రేమో.
ఓట్లు వేయాలి మళ్ళా.
వీళ్ళలాగా అందరు దొంగలైతే దేశం ఏడు ఉంటుంది?
అంతే.
ఉంటుందా దేశం? అంటే దేశంతో వీళ్ళకి సంబంధం లేదు.
ఓవరాల్ గా ఫైనల్ గా మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉండాలి.
నరేంద్ర మోడీ ఉండాలి.
అంతే.
400 కావాలంటుండు.
కాదు బాబు, ఇవన్నీ మంచిగా నేర్పినావు. మరి పాపం ఈయన కూడా కష్టపడుతున్నాడు కదా, రాహుల్ గాంధీ దేశం అంతా పాదయాత్ర చేస్తా ఉన్నాడు
దేని గురించి
పిఎం కావాలని.
ఆయన కావాలనుకుంటే ఎట్లయితుంది? ఇప్పుడు నాకు కూడా కోరిక ఉంది, నేను దేవుణ్ణి కావాలనుకుంటున్నా, నేను అయితనా?
ఊరిని. <laughs>
ఇప్పుడు ఆయన పిఎం కావాలనుకుంటున్నా. పిఎం కావాలన్నోనికి కనీసం అనంటే 10 నుంచి అంటే 12 గంటల పని చేయాలి. ఆయన బయటి దేశాలల్లో పోయి నా దేశం మంచిది కాదు, నా దేశానికి ఇది, నా దేశానికి అది, వాని దురదృష్టం ఏంది అని అంటే దేశం గురించి చెప్పుకుంటుంటారు. రేపు మా అమ్మ మా చెల్లె మంచిది కాదు, మా చెల్లెకి నేను అందరి ముందర గట్టి కౌగులిసుకొని ముద్దులు పెట్టుకుంటా, అది నేర్పిస్తాడేమో మరి, అదే నేర్పిస్తాడేమో మరి.
ఊరినియా
అట్లాంటి వాడు ప్రధానమంత్రి కావాలి మనకి. మనకు అట్లాంటి వాడు కావాలన్నా? అట్లా చేస్తామా?
సేరు
ఎవడన్నా చేస్తాడా? మన దేశంలో మన అంటే మనం కాళ్ళు మొక్కుతాం, ఎవడన్నా చేస్తాడా అట్లా?
మన చెల్లె కాళ్ళు మొక్కుతాం. సేరు
చేయడు కదా. మరి వానితో ఎక్కడ పోలుస్తున్నావే నువ్వు? ఎవరిని ఎవరితో పోలుస్తున్నావు?
అంతేనా?
మరి ఇప్పుడు పోల్చేటప్పుడు అన్నా కానీ కనీసం ఒక దేవునితో పోల్చేటప్పుడు ఇప్పుడు ఈయనని దేవునితో పోల్చుకుంటున్నాం మనం.
మొత్తానికి
ఎందుకనంటే ఇప్పటి వరకు మన దేశంలో ఎవ్వరు చెయ్యలేని, ఎవరు చేయాలనుకున్న అనుకోని ఇది మంచి జరిగితే ఇది చేస్తే బాగుంటుంది అనుకుని ఈయన చేసుకుంటూ వస్తుండు నరేంద్ర మోడీ. ప్రపంచ దేశాలు కూడా వచ్చి దాసోహం అంటున్నాయి మన దగ్గర. ఎక్కడో ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంటే మన పిల్లలు ఆపుర్రి అని అంటే ఆపే కెపాసిటీ నాకు ఉంది. ఈ ఎదవ పోయి ఆడికి ఎడుపుమొకపోడు ఆడికి పోయి ఏం చెప్తాడు?
ఊరు
మా దేశంలో ఇట్లా ఆపమంటే ఆపుతుండేమో, మీరు ఇంకా ఆయనకి దాసోహం అంటారు, అట్లా చేయకుర్రి, మా దేశం మంచిది కాదు, మేము మీ దగ్గరకు వచ్చి కాలు మొక్కుతాము, మీరు ఎందుకు చేస్తుర్రా ఇట్లా అని అడుక్కుంటున్నాడు. ఆయనకి ఏమైనా బుద్ధి ఉందా? ఆడు మనిషా? ఆ మనిషి అనేటువంటి మాట్లాడొచ్చు, మనిషే కాడు. పాదయాత్ర చేస్తున్నాడు, దేనికి చేస్తుండు?
అంతే.
ఇప్పుడు నేను కూడా తిరుగుతా, దేశం అంతా తిరుగుతా, తిరిగితే అవుతుందా?
అవుతుంది కాదు.
ఇప్పుడు వాళ్ళ తాత, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ అయ్యా స్విస్ బ్యాంక్లలో ఆడ ఈడ దొంగతనంగా దాచిపెట్టుకున్న పైసా మొత్తము తీసుకుంటా తీసుకుంటా ఖర్చు పెట్టుకుంటూ వస్తుండు, అంతే కదా? అవే కదా. అవి కాకుండా వేరే పైసలు ఏమన్నా ఉన్నాయా? సొంతంగా ఒక రోజైనా కష్టపడి ఒక రూపాయి సంపాదించిండా? సంపాదించే తెలివి ఉందా? ఉందా?
<laughs>
సంపాదించమను. వాళ్ళ అమ్మ ఉన్న కాడికి కూడా పెట్టింది, ఒక జోకర్ని పెట్టి ఇప్పుడు ఇవన్నీ మొత్తం తీసి ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెడుతుంటే కష్టం అనిపిస్తుంది, అరే ఉన్న ఖజానా ఖాళీ అవుతుంది, మళ్ళా గెలిచేది లేదు మేము, ఖజానా అయితే ఖాళీ అవుతుంది అని.
మొత్తానికి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉండాలి ఇక్కడ.
ఈటల రాజేందర్ ఉండాలి.
అంతే.
ఈటల రాజేందర్ గ్యారంటీ. ఆయన ఎన్ని లక్షల మెజారిటీ అని అంటే ఒకరు 3 లక్షలు, ఒకరు 4 లక్షలు అంటారు. 10 లక్షల మెజారిటీ వచ్చినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
10 లక్షలు.
అవును, ఎందుకంటే 30 లక్షల చిల్లర ఓటర్లు ఉండరు, 30 లక్షల చిల్లర దాంట్లో 20 లక్షల మంది ఓట్లేస్తారు.
అవును, 30 పైన
20 లక్షలల్లో అంటే దాదాపు 12 నుంచి 15 లక్షల మంది ఈటల రాజేందర్కి వేస్తారు. 15 లక్షల మంది. ఇక ప్రతిపక్షాలు 5 లక్షలలో వంచుకోవాల్సిందే.
పక్కా.
5 లక్షలు కూడా వాళ్ళకి వస్తాయో రాదో, డిపాజిట్ వస్తుందో రాదో కూడా తెలియదు.
Thank you.